ఈ లోకంలో జన్మించినటువంటి ఏ వ్యక్తి అయినా సరే తను చేసిన పాపాలను బట్టి, అంటే తను ఏదైనా తను చేసిన పాపాలంటే పొరపాట్లను బట్టి, అంటే ఏదైనా కావచ్చు, అది దొంగతనము, అబద్ధము, అంటే మనకు తెలుసు కదా ఇవన్నీ, జారత్వం, వ్యభిచారం, ఏమైనా ఇలాంటివన్నిటిని బట్టి యేసుక్రీస్తు ప్రభువారికి కూడా నరకంలో వేసే అధికారం లేదు. ఎవరికి? యేసుక్రీస్తు ప్రభువారికి కూడా నరకంలో వేసే అధికారం లేదు. ఎందుకు? ఎందుకంటే మానవుడు చేసినటువంటి పాపానికి ఆయన ఆల్రెడీ ఏం చేశాడంటే ప్రాయశ్చిత్తం కలిగించేశాడు. 2020 సంవత్సరాల క్రితం ఆయన ఈ లోకానికి వచ్చి మన కొరకు ఆయన కలవర శిలువలో మరణించాడు కదా, మరణించి ఆయన రక్తాన్ని కార్చాడు కదా. అది దేని కొరకు కార్చాడంటే పాపం కొరకై. ఎవరైతే తన జీవితంలో ఎలాంటి పొరపాట్లు కలిగి ఉన్నారో, ఎలాంటి వారు తప్పులు చేస్తున్నారో, వారు చేసేటువంటి పొరపాట్లు, వారు చేసిన తప్పుల్ని వారు ఏం చేయాలంటే ముందుగా కనుగొనాలి. ఎందుకంటే ఇప్పుడు ఆల్రెడీ యేసుక్రీస్తు ప్రభువారు ఏం చేశారంటే పాపానికి ప్రాయశ్చిత్తాన్ని కలిగించేశాడు ఆల్రెడీ. కానీ ఏ వ్యక్తి అయినా ప్రభువా నేను పాపిని, ఇదిగో నా జీవితంలో ఈ పొరపాటు ఉంది, నా జీవితంలో ఇదిగో ఈ తప్పు ఉంది, నా జీవితంలో నేను ఇలా మీకు వ్యతిరేకంగా నేను ఇలా జీవించాను అని ఏ వ్యక్తి అయినా క్షమాపణ అడిగితే తప్ప అతనికి ఏం లేదు, పాప క్షమాపణ లేదు.